హాయ్, హలో, నమస్తే. నేను మీ Damodar Kotipalli from your lovely place Konaseema. Welcome to my channel Damodar official. Friends, ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే రావడం జరిగింది. తెలుగు వాళ్ళ ముఖ్య పండుగల్లో ఒకటైన ఉగాది గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఇందులో ఒక దురదృష్టమైన విషయం ఏంటంటే, ఈ జనరేషన్ వాళ్ళకి అసలు ఉగాది అంటే ఏంటో తెలీదు. అసలు ఆ రోజు ఏం చెయ్యాలి, ఉగాది అంటే ఏంటి, ఈరోజు ప్రకృతిలో జరిగే మార్పులు ఏంటి, అలాగే ఉగాది రోజు వేప పువ్వు పచ్చడి ఎందుకు తినాలి, పంచాంగ శ్రవణం అంటే పంచాంగం వినడం ఎందుకు చెయ్యాలి, ఇటువంటి మరిన్ని విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, అసలు ఫస్ట్ ఉగాది అంటే ఏంటో తెలుసుకుందాం. ఉగాది అంటే యుగానికే ఆది అని అర్థం. అంటే హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన రోజే ఉగాది అని పిలుస్తారు. అయితే దీనికే మరో పేరు ఉంది, యుగాది అని కూడా అంటారు. అంటే యుగం ప్రారంభించినటువంటి మొదటి రోజు అని కూడా అర్థం. ఇందులో మనకి 4 యుగాలు ఉంటాయి. అందులో మొదటిది కృతయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. అంటే ఈ కృతయుగంలో బ్రహ్మ సృష్టి మొదలుపెట్టినటువంటి మొదటి రోజే యుగాది అని కూడా అంటారు. ఇంక ఈ 4 యుగాల గురించి అది పెద్ద సబ్జెక్ట్, అది నేను మీకు తర్వాత చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఉగాది అంటే యుగాది, యుగానికి ఆది అని కూడా అర్థం, అది గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, హిందూ పురాణాల ప్రకారం యుగాది అంటే సృష్టి మొదలుపెట్టిన రోజు అని చెప్పాం కదా. అసలు సృష్టి మొదలుపెట్టిన రోజు ఏం జరిగింది అంటే ఆ రోజు ఏంటి, ఆ సంవత్సరం ఏంటనేది చూద్దాం.
సృష్టి మొదలుపెట్టిన రోజు ముందుగా ఉన్న సంవత్సరం ప్రభవనామ సంవత్సరం. అంటే తెలుగు సంవత్సరాల్లో మొత్తం 60 సంవత్సరాలు ఉంటాయి. ప్రభవ నుండి మొదలై అక్షయ వరకు ఉంటాయి. ఈ 60 సంవత్సరాల్లో మొదటి సంవత్సరమైన ఈ ప్రభవనామ సంవత్సరంలో ఈ సృష్టి అనేది మొదలైంది. అది కూడా మొదటిదే, అంటే సంవత్సరాల్లో మొట్టమొదటిది ప్రభవనామ సంవత్సరం. ఇక 2 సంవత్సరంలో 6 మాసాలు ఒక ఆయనం కింద, 6 మాసాలు ఒక ఆయనం కింద, అంటే 6 నెలలు ఆ సూర్యుడు ఉత్తరం వైపుగా పయనిస్తాడు కాబట్టి దాన్ని ఉత్తరాయణమని, ఆ తర్వాత 6 నెలలు దక్షిణం వైపుగా పయనిస్తాడు కాబట్టి దక్షిణాయనమని అంటారు. అందులో మొదటిది ఉత్తరాయణం, ప్రభవ సంవత్సరంలో మొదలైంది, అలాగే ఉత్తరాయణంలో మొదలైంది. తర్వాత వసంత ఋతువు, ఇది కూడా మొదటి ఋతువే. అంటే 6 ఋతువులు ఉంటాయి, ప్రతి 2 నెలలకు ఒక్కొక్క ఋతువు. అందులో వసంత ఋతువులో మొదలైంది కాబట్టి వసంత ఋతువు. తర్వాత మాసం అంటే నెల, మనకి 12 నెలలు ఉన్నాయి, అలాగే 12 మాసాలు ఉన్నాయి. అందులో చైత్ర మాసం అని, వైశాఖ మాసం అని, ఇలా పాల్గొన మాసం దాకా 12 నెలలు ఉంటాయి. అందులో మొదటిది చైత్రమాసం. చైత్రమాసంలో సృష్టి అనేది మొదలైంది. అలాగే నెలలో 30 రోజులు ఉంటాయి. తెలుగు మాసాల్లో అవి తిథుల ప్రకారంగా వస్తాయి కాబట్టి ఒక్కొక్కసారి 31 రోజులు రావచ్చు, ఒక్కొక్కసారి 29, 28 రోజులు కూడా రావచ్చు. అందులో 15 రోజులు 15 రోజులు అంటే చంద్రుడు గమనాన్ని బట్టి చంద్రుడు పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ఒక రకంగా ఎదుగుతూ ఉంటాడు, మళ్ళీ అక్కడ నుండి తగ్గిపోతూ ఉంటాడు, తన సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా 2 పక్షాలు, ఒకటి శుక్లపక్షము, 2 కృష్ణపక్షం. అందులో మొదటిది ఈ శుక్లపక్షం, దాన్నే శుద్ధపక్షం అని కూడా అంటారు. ఆ రోజు మొదలైంది. ఇంకా ఈ 15 రోజులకి కూడా 15 తిథులు అనేవి ఉంటాయి. పాడ్యమి నుండి పౌర్ణమి లేక అమావాస్య అనే తిథులు ఉంటాయి. అందులో పాడ్యమి రోజు మొదలైంది. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, ప్రతిదీ కూడా మొదటిది మొదటిది కాబట్టి సృష్టి మొదలు పెట్టిన రోజు కాబట్టే దానిని ఉగాది అన్నారు. ఇక ఈ మాసాలు సంవత్సరాల గురించి పూర్తిగా మీకు తెలియాలంటే మరొక వీడియో చేస్తాను, దానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ప్రస్తుతం ఉగాది అంటే మీకు అర్థమైంది కదా, సృష్టి మొదలుపెట్టిన రోజునే ఉగాది అంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఉగాది అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ కాలంలో ప్రకృతిలో జరిగే మార్పులు ఏంటనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం.
ఇది చైత్రమాసం కదా, వసంత ఋతువు. అంటే ఈ వసంత ఋతువులో ఈ ఇంతకు ముందు ఋతువు ఏంటి? శిశిర ఋతువు. అంటే ఫాల్గుణ మాసంలో ఉగాదికి ముందు వరకు కూడా చెట్లన్నీ కూడా ఆకులన్నీ కూడా నేల రాలిపోయి మొండి చెట్టులా మారిపోతుంది. ఈ రోజు నుండి మనకి చెట్లన్నీ కూడా ఆకులు చిగుర్చుతాయి. అంటే మళ్ళీ కొత్తగా ఆకులు అనేది మొదలై చెట్టు అంతా కూడా మంచి పచ్చిగా మారిపోతుంది. అలాగే మీరు చూడొచ్చు, మామిడి చెట్టు కానీ చాలా రకాల చెట్లన్నీ కూడా చిన్న చిన్న పిందెలు కాయలుగా కూడా చూడడానికి చాలా చూడముచ్చటగా చాలా పచ్చదనంతో కనిపిస్తూ ఉంటుంది. అంటే నవయవ్వనంగా కనిపిస్తుంది అనమాట, చాలా చూడడానికి అందంగా అలా తయారు చేస్తుంది ఈ కాలం ప్రకృతిని కూడా. ఇంకా ఈ మామిడి చిగురులు కానీ పచ్చి పచ్చి కాయలు తిన్నటువంటి ఆ కోయిల మధురమైన కోతలతో గానం పెడుతుంది. అవి కూడా మనం ప్రకృతిలో చూడొచ్చు. అలాగే ఇంకా చాలా ముఖ్యమైన మరో విషయం ఏంటంటే సూర్యుడు. సూర్యుడు ఈ వేసవకాలం ప్రారంభమవుతుంది కదా, ఈ వేసవకాలంలో ఈ వసంత ఋతువు నుండి రోజు కూడా వేడివేడిగా అంటే ఎండలు పెరుగుతాయి. ఇలా ఎండలు పెరగడం వల్ల సముద్రంలో ఉన్న ఉప్పు నీరంతా కూడా ఆవిరై అవంతా కూడా మేఘాల రూపంలో ప్రతి చోట విస్తరించి మనకి వర్షాకాలంలో చక్కగా వర్షాలన్నీ కూడా పడి నదులన్నీ కూడా సమృద్ధిగా మారాలంటే సూర్యుడు ఎండ పెరగాలి. ఈ వేసవికాలంలో ఇప్పటి నుండి చాలా ఎండ పెరుగుతూ ఉంటుంది. ఇటువంటి అనేకమైన మార్పులు ప్రకృతిలో మొదలవుతాయి కాబట్టే ఈరోజు మనం ఉగాది పండుగను చేసుకుంటాం. ఇంకా మూడో టాపిక్ చెప్తాను. సో ఫ్రెండ్స్, అసలు ఉగాది అంటే ఏంటి, ఆ రోజు ప్రకృతిలో జరిగే మార్పులు ఏంటనేది మీరంతా తెలుసుకున్నారు కదా. ఇటువంటి ప్రకృతితో మమేకమైన ఈ పండుగ రోజు మనం ఏం చేయాలి, మన పిల్లల చేత ఏం చేయించాలనేది ఒకసారి తెలుసుకుందాం. ఉగాది రోజు ఏం చేయాలి? ముందుగా ముందు రోజు ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. మామిడి తోరణాలు గుమ్మాలన్నిటికీ కూడా కట్టుకోవాలి. ఈ మామిడాకు గొప్పతనం ఏంటంటే ఆ మామిడి చిగుళ్ళు కట్టడం వల్ల అందులో ఉన్న ఆక్సిజన్ అనేది ఒక 2-3 రోజులు అది పచ్చిగా ఉన్నంత వరకు ఇల్లంతా కూడా మంచిగా అది ప్రసరణ చేస్తుంది. కాబట్టి ఇల్లంతా మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే సూర్యోదయానికి ముందుగానే, అంటే ఉదయాన్నే నిద్ర లేవాలి. లేవడం పిల్లలకు కూడా నేర్పించాలి మీరు. కాబట్టి ఉదయాన్నే నిద్ర లేచి, కనీసం ఈ రోజైనా ఉదయాన్నే నిద్ర లేచి తైలాభ్యంగనం అంటారు. అంటే తలకి చక్కగా నూనె పెట్టుకొని నలుగు పిండి చేత నలుగు పెట్టాలి వాళ్ళకి. ఈ వేసవకాలం చెమటంతా పట్టేసి చర్మం అంతా కూడా పొడిబారిపోయి చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ నూనె రాసి నలుగు పిండి, అంటే ఇప్పుడు శనగపిండి తెచ్చి చేసేస్తున్నారు, అది కాదు. మనకి పూర్వం పెసరపిండి అలాగే ఈ శనగలు, పచ్చి శనగలు వేసి ఆడేవారు. దాన్ని పెట్టి ఇలా నలుగు పెట్టడం వల్ల అక్కడ ఉన్న శరీరం మీద ఉన్న రుగ్మతలన్నీ కూడా పోతాయి. ఆ డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోయి ఆ చర్మం పొడిబారిపోకుండా చెమటకి దుర్వాసన అది కూడా రాకుండా ఎంతో బాగా పనిచేస్తుంది. అలా తైలాభ్యంగనం చేసిన తర్వాత నూతన వస్త్రధారణ, అంటే కొత్త బట్టలు కట్టుకోవాలి. ఇప్పుడు వేసుకునే జీన్ ప్యాంట్లు అలాంటివి కాదు, చక్కగా పంచె కట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ ఉక్కపోత అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఆ తర్వాత దైవ దర్శనం. మన జీవితం సజావుగా సాగాలి అని అంటే ఆ భగవంతుడి అనుగ్రహం ఉండాలి. కాబట్టి మనం ఏదైనా ఆలయాన్ని దర్శించవచ్చు, లేదా ఇంట్లో పూజ అయినా కూడా చేసుకోవచ్చు. అవి కూడా మీరు పిల్లలకి నేర్పించండి, చాలా మంచిది. తర్వాత పెద్దల ఆశీస్సులు ఉండాలి ఎప్పుడు కూడా. తల్లిదండ్రులు కానీ, తాత నానమ్మలు కానీ, అమ్మమ్మ తాతయ్యలు కానీ వాళ్ళ ఆశీస్సులు ఆ పిల్లలకి అందించాలి. కాబట్టి పెద్దల ఆశీస్సులు అనేది తీసుకోవాలి. ఉగాది రోజు ముఖ్యంగా చేయాల్సిన పనులు ఇవి. మరో ముఖ్యమైనటువంటిది ఉగాది రోజు చేయాల్సింది వేప పువ్వు పచ్చడి తినడం. అంటే అసలు ఈ వేప పువ్వు ప్రాముఖ్యత ఏంటంటే ఇది సంవత్సరంలో ఈ ఋతువులో మాత్రమే, ఈ వసంత ఋతువు వేసవికాలం ప్రారంభంలో మాత్రమే కాస్తుంది. అది ఉగాదికి 10 రోజుల ముందు, 10 రోజుల తర్వాత అది కనిపించదు, ఇంకా ఉండదు అసలు. ఎంత అందులో వేప పువ్వులో ఉన్న చేదు వల్ల శరీరంలో ఉన్న లోపల ఉన్న అంతర్గతంగా ఉన్న క్రిములు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. అవి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకి వేప పువ్వు. అందుకే 6 రుచులు కలిగిన పచ్చడిలో వేప పువ్వు పచ్చడని ఎందుకన్నారంటే దాని ప్రాముఖ్యత అటువంటిది. ఈ వేసవిలో మన శరీరం ఎండ పెరిగి అనేక రకాలు తట్టుకోవాలంటే మనకి రోగ నిరోధక శక్తి అది కావాలి. అదంతా కావాలనంటే ఈ వేప పువ్వులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, రోగాలు నయం చేసే గుణాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వేప పువ్వు పచ్చడి మనమంతా కూడా తినాలి. పిల్లలు అది చేదుగా ఉందని చెప్పేసి పక్కన పెట్టేస్తారు, కానీ ఖచ్చితంగా వాళ్ళ చేత తినిపించండి అది. తర్వాత ఇంకా 6 రుచులు: తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు. ఈ 6 కూడా దేనికి సంకేతం అంటే జీవితంలో మనకి కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, ఆనందం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. ఈ 6 కూడా వీటన్నిటికీ మనిషి మనుగడకు సంబంధించిన అనేక విషయాలకు సంకేతాలు ఇవి. ఈ పచ్చడి పెడుతూ ఈ 6 రుచుల గురించి మీరు వాళ్ళందరికీ చెప్పండి పిల్లలకి. జీవితంలో కష్టాలు వస్తాయరా, మీరు ఆ మాత్రం దానికే ఏదో జరిగిపోయిందని ఇబ్బంది పడిపోయి ఏవో చేసుకోక్కర్లేదని చెప్పి వాళ్ళకి మనమంతా కూడా ఇందులో ఉన్న విశిష్టత అని చెప్పాలి. ఈ 6 రుచులు, ముఖ్యంగా అందులో వేప పువ్వు అనేది చాలా ఎక్కువగా వేసి చిన్న చిన్న మొగ్గలు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, వాటన్నిటిని ఏరు పక్కన వేసేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయకూడదు, అవన్నీ ఖచ్చితంగా తినాలి, తినిపించాలి. దానివల్ల రాబోయే వర్షాకాలంలో వచ్చే ఆ క్రిములు కానీ, అలాగే వర్షంలో ఏదైనా తడిచిపోతే వచ్చే రోగాలన్నీ కూడా తట్టుకునే శక్తి శరీరానికి వస్తుంది. కాబట్టి వేప పువ్వు పచ్చడి ఖచ్చితంగా అందరూ కూడా తినండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా ఉగాది రోజు చేయాల్సిన మరో ముఖ్యమైన పని ఏంటంటే మనం పంచాంగ శ్రవణం, అంటే పంచాంగం వినడం. ఇది కూడా ఈ పంచాంగం అంటే అసలు ఏంటి, అందులో ఏముంటాయి? తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, 5 కదా. పంచ అంటే 5. ఈ 5 భాగాలు కలిసింది పంచాంగం. పంచాంగంలో ఏముంటుంది? ఇప్పటికీ ఇంత శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందిన తర్వాత మన గ్రహాల మధ్య దూరాలు కానీ గ్రహణాలు కానీ సైంటిఫిక్గా కనుక్కుంటున్నాం. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే భారతీయ మహర్షులు ఇంత నిమిషం సెకండ్స్ కూడా తేడా రాకుండా ఇప్పటికీ ఈ గణితం ద్వారా ఆ గ్రహణాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా లెక్కగట్టి చెప్పగలుగుతున్నారు. అలాగే ఈ పంచాంగం ద్వారా ఈ సంవత్సర కాలం అంతా కూడా మన భవిష్యత్ ఎలా ఉండబోతుంది, ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా ఆ గ్రహ గమనాల ద్వారా కొన్ని సూచనలు అయితే మనకి చేస్తారు. అవన్నీ విని మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మన జీవితం చాలా ఉన్నతంగా ముందుకనేది వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ పంచాంగం ద్వారా ఈ సంవత్సరం మన దేశం ఎలా ఉండబోతుంది, వ్యవసాయ రంగం బాగుంటుందా, వ్యాపార రంగం బాగుంటుందా, వర్షపాతం ఎక్కువ నమోదవుతుందా, తుఫాన్లు ఏమేమి వస్తాయి, ఎన్ని వస్తాయి, దానివల్ల ఏమన్నా మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా ఈ భారతీయ పంచాంగ గణితం ద్వారా మనకు ముందుగా తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన వీధిలో కానీ, ఏదైనా ఆలయంలో కానీ, లేదా ఈ మధ్య టీవీలో కూడా ఈ పంచాంగ శ్రవణాన్ని పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పంచాంగ శ్రవణం చేయండి. శ్రవణం అంటే వినడం, వినాలి. దీనితో మంచి శ్రావ్యమైన సంగీతం కూడా వినడంతో ఈ ఉగాది అనే పండుగ చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు మనం. అలాగే తెలుగు అమ్మాయిలంతా కూడా ఈరోజు ఉయ్యాలలో కూడా వాళ్ళ పొలాలు సందర్శించడం, వరి పైరు కూడా చక్కగా మొలకలు వస్తూ ఉంటాయి. మొలకలు అంటే పైన బియ్యపు గింజలు వస్తూ ఉంటాయి. అటువంటి వరి పైరంతా చక్కగా అక్కడ తిరగడం వల్ల స్వచ్ఛమైన గాలి మనకు అంది కొన్ని కొన్ని రోగాలన్నీ కూడా నయమవుతాయి. ఈ విధంగా తెలుగు పండగల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ ఉగాది పండగని ఇప్పుడు నేను చెప్పిన వీటన్నిటినీ చేయడం ద్వారా మన రాబోయే తరాలకు కూడా మనం చేస్తూ వాళ్ళందరి చేత కూడా చేయించాలి. ఇది మన సాంప్రదాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Damodar official అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ, అలాగే భారతదేశ ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం, ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ this is Damodar signing off. Keep smiling. Bye bye.